హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వెజ్ కట్లెట్ని ఈ ప్రాసెస్లో కానీ చేశారంటే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, టీ టైంలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ నేను రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి తీసుకున్నాను, ఒక క్యారెట్ తురుము, ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొద్దిగా క్యాబేజీలో నుంచి ఒక పావు ముక్క అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైతే మనం గిన్నెలో తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే పెట్టేసుకొని దాంట్లోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది ఎక్కువ అసలు వేయకండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం చిటుపట్లాడాలి. మీకు కావాలంటే సోంపు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర సోంపు లేదు కాబట్టి స్కిప్ చేశాను. జీలకర్ర కాస్త వేడి చిటుపట్లాడిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని వేసి వెంటనే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయాలి. పచ్చి అనేది వేగనవసరం లేదు, ఈ ఉల్లిపాయతో పాటు మగ్గిపోతే సరిపోతుంది. ఈ ఉల్లిపాయనంతా కూడా కొద్దిగా అయితే మగ్గించుకోవాలండి. చూపించిన విధంగా అయితే చక్కగా హై ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా మగ్గించుకోండి. ఇది లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఈ కర్రీ మొత్తం చేసే వరకు కూడా హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మరీ ఎక్కువ మగ్గనవసరం లేదు. ఇది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోకపోతే ఈ కట్లెట్ అనేది అస్సలు బాగోదు, టేస్ట్ పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది కాస్త ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఫ్రై అయిపోయింది అనమాట. ఆయిల్ కూడా మంచిగా రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయితే అయిపోవాలి. ఉల్లిపాయలు చూసారా అస్సలు మగ్గలేదు. అలానే పచ్చిమిర్చి కూడా కలర్ అనేది అసలు చేంజ్ అవ్వకూడదు. ఆ తర్వాత తురిమినటువంటి క్యారెట్ తురుమును కూడా వేసుకుందాము. ఇక్కడ నేను ఒక క్యారెట్ని అయితే తీసుకొని తురుముకున్నాను. ఆ తురుము మొత్తాన్ని వేసేసుకొని కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. మీరైతే క్యాబేజీని బాగా సన్నగా చాప్ చేసుకోండి, నేనైతే కొంచెం లడ్డుగానే కట్ చేశాను. ఇలా క్యాబేజీని క్యారెట్ని అంతటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ముక్కలన్నిటిని కూడా అసలు ఉడకబెట్ట పని కూడా లేదండి, చక్కగా ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ టొమాటో అనేది అస్సలు వేయకూడదు, ఎందుకంటే మనం చేసే కట్లెట్లోని అస్సలు తేమ అనేది ఉండకూడదు. కాబట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మగ్గిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉన్నామనుకోండి చక్కగా మగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు క్యాబేజ్లోని క్యారెట్లోని కొంచెం పచ్చివాసన అనేది పోయిన తర్వాత దీంట్లోని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకు ఇలా వేసాను అంటే ఈ క్యాబేజ్లోని ఇంకా క్యారెట్లోని ఏదైనా తేమ ఉంది అంటే అది వెంటనే బయటకు వచ్చేసి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అందుకనే వేసాను. ఇలా బాగా వేసుకొని అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా అయితే మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత మ్యాష్ చేసిన పొటాటో తురుమును కూడా వేసేసుకుంటున్నాను. రెండు బంగాళదుంపవి అనమాట, మీడియం సైజు రెండు అయితే తీసుకున్నాను. వాటిని మంచిగా మ్యాష్ చేసుకున్నాను. ఇక మ్యాష్ చేసుకోవటానికి రావట్లేదు అనిపిస్తే తురుముకున్నా పర్వాలేదు. ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని వేసేసి ఒకసారి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ క్యాబేజ్, క్యారెట్, పొటాటో అనేది మొత్తం బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక రెండు మూడు నిమిషాలు టైం అయితే పడుతుంది. ఇలా టైం పట్టినా పర్వాలేదు, అందుకనే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఇలా కాస్త అంతా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తం అయితే కొద్దిగా హార్ష్గా అనిపిస్తుందండి. ఈ ఆయిల్లో ఈ పొటాటో కూడా కొంచెం అయితే ఫ్రై అవ్వాలన్నమాట, మరీ ఎక్కువ కాదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనం వేసిన సాల్ట్ అంతా కూడా ఈ పొటాటోలు బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే కలర్ కోసం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఈ కూరకారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎటువంటి గరం మసాలా కానీ ధనియాల పొళ్ళు కానీ సపరేట్గా అయితే యాడ్ చేయట్లేదు. ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మసాలాని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా ఈ మసాలా మొత్తం కలిపేశాక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసి పక్కన ఉంచేయండి. ఇంక అంతేనండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అన్నప్పుడు ఈ కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. లేదు అంటే ఒక అరచక్క నిమ్మరసం పిండుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను రెండు కూడా వేయడం మర్చిపోయాను, మీరైతే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదారు నిమిషాలు ఆరిపోయిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత దీంట్లోని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా కార్న్ఫ్లోర్ వేయటం వలన మంచిగా బైండ్ అవుతుంది, కట్లెట్ అనేది మనకు కావాల్సిన షేప్స్లో వస్తుంది, మంచిగా క్రంచీగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఏదైనా తడి ఉంది అనుకుంటే ఆ కార్న్ఫ్లోర్ మొత్తం లాగేసుకుంటుంది. ఇంకా బాగా తడిగా ఉంది అనుకుంటే కొంచెం బియ్యం పిండి కూడా చల్లుకోవచ్చు, మైదా పిండి కూడా చల్లుకోవచ్చు, పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండలను అయితే చేసుకొని, నేనైతే గుండ్రంగా అయితే చేసుకుంటున్నానండి. మీకు కావాల్సిన షేప్స్లో కూడా తీసుకోవచ్చు. కుకీ కట్టర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసి మంచి షేప్స్లో కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ షేప్ వచ్చిన తర్వాత అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకే సైజుల్లో చేసుకోవచ్చు అండి. అన్నిటిని కూడా ఉండల్లాగా తయారు చేసుకొని ఆ తర్వాత చిన్నగా గారెలాగా అంటే వడలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని పక్కనైతే ఉంచుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, అన్నీ అయితే ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న వాటిని అన్నిటిని పక్కనుంచేసి ఇప్పుడు బైండింగ్ కోసం ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేరే ఒక బౌల్లో వేసుకొని దాంట్లోనే కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్గా కలుపుకోకండి, లైట్గా వాటర్ పోసుకుంటూ నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలండి. ఏమైనా జారైంది అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. మరీ పలచగా అయితే ఉండకూడదు, ఈ విధంగా బైండ్ అయ్యేటట్లు ఉండాలండి. ఇలా ఉండాలన్నమాట కార్న్ఫ్లోర్ది. ఇలా ఉన్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ప్రై పైన కన్ క్రంచీనెస్ కోసం మన దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవు కాబట్టి ఇక్కడ కార్న్ఫ్లేక్స్ అనేవి బయట దొరుకుతాయండి. మక్క అటుకులు దొరుకుతాయి కదా, మొక్కజొన్న చిప్స్ అంటాము. వాటిని ఇలాగా తీసుకొని చక్కగా చేతులతో నలుపుకోవాలి. ఇలా బాగా నలుపుకోవటం వల్ల కొంచెం క్రష్ అవుతాయి కదా ఆ పీసెస్ని. ఇప్పుడు మనం తీసుకున్న కట్లెట్ ఉంది కదా, ఆ కట్లెట్లు ఇక్కడ బైండ్ చేసుకోవాలన్నమాట. ఈ కార్న్ఫ్లోర్ వాటర్లోని బైండ్ చేసుకొని ఒకసారి ఆ తర్వాత ఈ మక్క అటుకుల్లోని వేసేసి రెండు పక్కల కూడా చక్కగా కోట్ చేసేసుకోవాలి. మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే పర్వాలేదు, ఇవి అటుకులతో కూడా చేసుకోవచ్చండి. ఈసారి ఒక ఇంకా ఎప్పుడైనా కుదిరినప్పుడు అటుకులతో ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా మక్క అటుకులతో వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే షాలో ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిందా లేదా చూసుకొని ఇప్పుడు మనం కోట్ చేసుకున్నటువంటి ఈ కట్లెట్స్ అన్నిటిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా డిప్ చేసుకోండి. ఇలా అన్నిటినీ వేసేసుకొని ఈ ఫ్లేమ్ అనేది కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసుకోవాలన్నమాట. లేదంటే మాడిపోతూ ఉంటాయండి. ఎక్కువసేపు ఫ్రై అవ్వని అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అసలు కదపకండి గరిటతోని. ఆ తర్వాత నెమ్మదిగా ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం వేసిన చిప్స్ అనేవి సరిపడినంత వరకు అతుక్కున్నాయి. ఇలా రెండు పక్కల కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి లోపల కల్లా ఉడికేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిపోయినవి కూడా చక్కగా తీసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. చూసారా, ఎక్స్ట్రా ఉన్న కార్న్ఫ్లేక్స్ అనేవి ఊడిపోయాయి. ఏం పర్వాలేదు, మిగతా దానికే ఉన్నాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి తినేటప్పటికి. ఇవన్నిటిని కూడా తీసేసుకొని ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ఇలా కార్న్ఫ్లేక్స్ విడిపోయాయి కదా, ఈ విడిపోయిన వాటిని కూడా తీసేసుకోండి. బ్లాక్గా అయిపోకుండా ఉంటాయి, ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇలా అన్నిటిని తీసేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. ఇలానే మిగతా అన్నిటినీ కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా కట్లెట్ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది పైన కార్న్ఫ్లెక్స్ లేకపోయినా ఉత్తిగా కూడా కాల్చుకోవచ్చండి. ఉత్తిగా కార్న్ఫ్లోర్ వాటర్లో కానీ మైదా వాటర్లో కానీ డిప్ చేసి కాల్చుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా చూసారు కదా, ఎంత క్రంచీగా మంచి టేస్టీగా వడలైతే రెడీ అయిపోయాయండి. ఈ కట్లెట్స్ ఇంకా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మైనీస్తో కానీ టొమాటో సాస్తో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీ ఇంట్లో తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లోని ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా చక్కగా తిని పెడతారు. ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఈసారి అటుకులతో ఎలా చేయాలో కూడా చూపిస్తాను. పైనంతా చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, జ్యూసీగా చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. లోపల మనకు అన్ని ఫ్లేవర్స్ అయితే తెలుస్తున్నాయి. ఇక్కడ నిమ్మరసం పిండుకుంటే ఇంకా లోపల చాలా బాగుండేది కర్రీలోని. చాలా టేస్టీగా ఉంది. కార్న్ఫ్లెక్స్ మాడిపోతాయి అనేదే లేదండి, మంచిగా కాలింది లోపల కల్లా చక్కగా. మనం ఆల్రెడీ కర్రీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంది. పైన కూడా చాలా క్రిస్పీగా ఉంది. వేడి వేడిగా తింటూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి అలా వెళ్ళిపోతూనే ఉన్నాయండి. అసలు ఈ కార్న్.